Hello friends, welcome back to our channel. ఒక మంచి బిజినెస్ ఐడియా కలిగి ఉండటం ఒక్కటే సరిపోదు, దాన్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళడానికి సరైన పెట్టుబడి కావాల్సిందే. యువతకు స్వయం ఉపాధి అవకాశాలను మెరుగుపరచడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ప్రధానమంత్రి ముద్రా యోజన పిఎంఎంవై ద్వారా ఆర్థిక సహాయం పొందే అవకాశం. ఈ ముద్రా యోజన ద్వారా మీరు అవసరమైన పెట్టుబడిని పొందగలరు. తద్వారా మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించి స్థిరమైన ఆదాయాన్ని సంపాదించవచ్చు. ఈ పథకం కింద మీరు వ్యాపారం కోసం తగిన రుణాన్ని తీసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందొద్దు ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చు. ఈ పథకం ద్వారా మూడు రకాల రుణాలను అందిస్తూ ఉన్నారు. వీటిలో మొదటిది శిశు ముద్ర రుణం. ఇది పది నుంచి యాభై వేల రూపాయల వరకు ఉంటుంది. రెండవది కిషోర్ ముద్ర రుణం. ఇది యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఉంటుంది. మూడవది తరుణ్ ముద్ర రుణం. ఇది ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు లభిస్తుంది. మీరు ఎంచుకునే వ్యాపార పరిమాణాన్ని బట్టి మీరు ఈ మూడు రకాల రుణాల్లో ఏదైనా ఎంపిక చేయొచ్చు. ఈరోజు ఒక చిన్న పెట్టుబడితో ప్రారంభించగల ఒక ఆదాతో ప్రారంభించగల ఒక ఆదాయదాయకమైన బిజినెస్ ఐడియాను ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ వ్యాపారం ప్రస్తుతం పరిమిత ప్రాంతాల్లో మాత్రమే అందుబాటులో ఉంది. కావున మీరు మీ ప్రాంతంలో దీన్ని ప్రారంభిస్తే ఉత్తమ అవకాశాలు ఉన్నాయి. ఈ వ్యాపారానికి పేరు door step car cleaning service. ఇందులో మీరు కస్టమర్ ఇంటికి వెళ్ళి వారి కార్లను శుభ్రం చేసే సేవలు అందించవచ్చు. ఈ కాలంలో కార్ వాష్ సెంటర్ల వద్ద సమయం ఎక్కువగా ఖర్చు అవుతుంది. కస్టమర్లు గంటల తరబడి వేచి ఉండాల్సి ఉంటుంది. అందువల్ల ఈ సేవను వారి ఇంటి వద్దే అందించడం వలన వారికి సౌకర్యంగానూ ఉంటుంది. ఈ అవసరాన్ని గుర్తించి వ్యాపారంగా మార్చుకుంటే మంచి లాభాలు పొందొచ్చు. ప్రస్తుతం మార్కెట్లో పోర్టబుల్ కార్ క్లీనింగ్ మిషన్లు అందుబాటులో ఉన్నాయి. వీటి ప్రారంభ ధర సుమారు ముప్పై వేలు ఉంటుంది. దీన్ని కొనుగోలు చేసి కస్టమర్ల ఇంటికే వెళ్ళి కార్లు శుభ్రం చేయొచ్చు. మీ సేవల ధరలను మార్కెట్ రేటుతో సమానంగా లేదా కొంత తక్కువగా నిర్ణయిస్తే వినియోగదారులు ఎక్కువ మంది ఆకర్షితులవుతారు. ఈ వ్యాపారం ద్వారా రోజుకు ఐదు నుంచి పదివేల రూపాయల వరకు ఆదాయాన్ని పొందొచ్చు. ఇదే కాకుండా మరో మంచి వ్యాపార ఆలోచన సెకండ్ హ్యాండ్ కార్ల వ్యాపారం. ఈ రోజుల్లో చాలామంది తమ వాహనాలను తరచూ అప్గ్రేడ్ చేస్తూ ఉన్నారు. ఫలితంగా పాత వాహనాలకు డిమాండ్ పెరిగింది. పాత మీరు పాత కార్లను కొనుగోలు చేసి మరొకరికి విక్రయించడం ద్వారా లాభాన్ని పొందొచ్చు. దీనికోసం ఒక చిన్న ఆఫీస్ ఏర్పాటు చేయాలి. అక్కడే పాత కార్ల కొనుగోలు, అమ్మకాలు జరపవచ్చు. అంతేకాదు మీరు అంతేకాదు మీరు మధ్యవర్తిగా ఉంటూ వ్యవహరించవచ్చు. అంటే వాహనం అమ్మేవారిని మరియు కొనేవారిని కలిపి మధ్యమంగా ఉండి రెండు వైపుల నుంచి కమిషన్ పొందే వీలుంటుంది. చేపడితే తక్కువ పెట్టుబడితోనే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ రెండు వ్యాపారాల్లో ఏదైనా ఎంపిక చేసుకుని మీరు స్వయం ఉపాధి దిశగా ముందుకు సాగొచ్చు. మీరు ఏ రంగాన్ని ఎంచుకున్నా దీన్ని ముద్రా రుణం ద్వారా ప్రారంభించి ఆర్థికంగా ఎదగవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.